డాక్టర్ చార్ల్స్ స్టాన్లీతో ఇన్ టచ్ ప్రపంచవ్యాప్తంగా సువార్తను పంచుకుంటుంది. ఈనాటి ఇన్ టచ్లో ఆయన సజీవుడు కనుక యేసుని సిలువ వేశారు. ఆయన చుట్టూ అక్కడ నిల్చున్న వారికి ఆయన మరణించాడని తెలుసు. దాని గురించి వారి మనసులో సందేహమే లేదు. ఆయన మరణించాడు. సమాధిలోంచి ఆయన లేస్తాడని ఎవరూ అనుకోలేదు. ఆయన మరణించాడు. ఆయన సిలువ వేయబడి మరణించాడు. కనుక సభ్యుల్లో ఒకరైన యోసేపు వచ్చి ఆయన దేహాన్ని ఇవ్వమని అడుగుతాడు. దేహం అతనికి ఇవ్వబడుతుంది. అప్పుడు స్త్రీలు వచ్చి సుగంధ ద్రవ్యములు మొదలైనవి దేహానికి పూయడానికి తీసుకువస్తారు. పునరుద్ధానమును గురించి ఆలోచించిన ఎవరైనా అది నాన్సెన్స్ అన్నారు. అసలైతే బైబిల్ చెప్పేది అదే. ఉదాహరణకు, అయితే వారి మాటలు వీరి దృష్టికి వెర్రి మాటలుగా కనబడెను కనుక వీరు వారి మాటలు నమ్మలేదు. చాలామంది ఇప్పటికీ అది నాన్సెన్సే అని నమ్మే ప్రపంచంలో మనం జీవిస్తున్నాము. మీరు నేను కలిసి మరణించిన ఒక మనిషిని గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నాము? మనం కలుస్తాం. మన హృదయాల్లో మనకు తెలుసు ఆయన మరణించలేదని, ఆయన బ్రతికే ఉన్నాడని, మనలోని ప్రతి ఒక్కరితోనూ నివసిస్తున్నాడని. మీరందరూ కూడా మీ బైబిల్స్ని తెరిచి లూకా ఇరవై నాలుగో అధ్యాయాన్ని చూడండి. గుర్తు చేయబడడం ఎప్పుడూ మంచిదే. వచనాధారంగా ఏం జరుగుతుందన్నది లూకా ఇరవై నాలుగవ అధ్యాయం మొదటి వచనంతో మొదలు పెడదాం. ఆదివారమున తెల్లవారుచుండగా ఆ స్త్రీలు తాము సిద్ధపరిచిన సుగంధ ద్రవ్యములను తీసుకుని సమాధి వద్దకొచ్చి సమాధి ముందర ఉండిన రాయి దొరిలింపబడి ఉండుట చూచి లోపలకు వెళ్ళిరుగాని ప్రభు అయిన యేసు దేహము వారికి కనబడలేదు. ఇందును గూర్చి వారికేమీయూ తోచకయుండగా ప్రకాశమానమైన వస్త్రములు ధరించిన ఇద్దరు మనుషులు వారి వద్ద నిలువబడిరి. ఇంతకీ వాళ్ళు దేవదూతలు. వారు భయపడి ముఖములను నేల మోపి ఉండగా వీరు సజీవుడైన వారిని మీరెందుకు మృతులలో వెతుకుచున్నారు? ఎందుకంటే ఆయన సజీవుడే ఉంటాడని వాళ్ళు అనుకోలేదు. ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. గుర్తుంచుకోండి, ఆయన ఇంకా గలిలయలో ఉండినప్పుడు మనుష్య కుమారుడు పాపిష్టులైన మనుష్యుల చేతికి అప్పగించబడి సిలువ వేయబడి మూడవ దినమున లేవవలసి ఉన్నదని. దేనంతటిని గురించి ఆయన ఎన్నిసార్లు మాట్లాడి ఉంటాడో ఆలోచించండి. వాళ్ళకి ఆ భాగం అర్థం కాలేదు. ఆయన్ని సిలువ వేసే భాగం గురించి వారికి అర్థమైంది, వాళ్ళకది నచ్చలేదు. మృతుల్లోంచి తిరిగి లేవడం అనే పూర్తి ఐడియా అస్సలు తెలియదు. నమ్మశక్యం కాని నిజం.
దేవుని కుమారుడు వారితో కలిసి నడిచినప్పుడు కూడా జాగ్రత్తగా వారికి వివరించి చెప్పినా వాళ్ళింకా దాన్ని నమ్మలేదు. తర్వాత వచనం ఇలా చెప్తుంది, అప్పుడు వారాయన మాటలు జ్ఞాపకం చేసుకుని సమాధి వద్ద నుండి తిరిగి వెళ్లి ఈ సంగతులన్నీ పదనొక్కండుగురు శిష్యులకును తక్కిన వారందరికీ తెలియజేసిరి. ఈ సంగతులు అపోస్తులులతో చెప్పిన వారెవరనగా మగ్దలేనే మరియయు, యోహన్నయు, యాకోబు తల్లి అయిన మరియయు, వారితో కూడా ఉన్న ఇతర స్త్రీలును. అయితే వారి మాటలు వీరి దృష్టికి వెర్రి మాటలుగా కనబడెను. వాళ్ళాయనతో కలిసి నడిచారు, ఆయన విన్నారు, స్వస్థపరచడం చూశారు, ఆయన అన్నీ చేస్తుండగా చూశారు, చనిపోయిన లాజరును బ్రతికించడం చూశారు. అయితే పేతురు లేచి సమాధి వద్దకు పరిగెత్తుకుని పోయి వంగి చూడగా యోహాను దీనిని ఎలా చెప్తాడు. పేతురు పరిగెత్తుకుని వెళ్ళి అంతకంటే ముందు లోపలకు చూసి ఏం జరుగుతుందని తెలుసుకోవడానికి పేతురు లోపలికెళ్ళాడు. కనుక మీరు నేను ఈ ప్రశ్నను వెయ్యొచ్చు, అంటే అది నాకే అర్థాన్నిస్తుంది? నేను మిమ్మల్ని ఈ ప్రశ్న వేస్తాను. మీరు నిజంగా సత్యంగా యేసుక్రీస్తు దేవుని కుమారుడు సమాధి చెయ్యబడి తర్వాత లేచి బయటకు వెళ్ళాడని మీరు నమ్ముతున్నారా? చాలామంది ఇప్పటికీ దాన్ని నమ్మరు. ప్రపంచంలోని ఎక్కువ శాతం ప్రజలు ఎవరినైనా సిలువ వేస్తే మరణించి తర్వాత తిరిగి బ్రతికి కనబడి మాట్లాడతారంటే నిజంగా ఏమాత్రం నమ్మరు. అయితే మీరు నేను నమ్ముతాం, ఎందుకంటే దేవుని వాక్యం అలా చెప్తుందనే కాదు, కానీ ఆయన మన హృదయంలో జీవిస్తున్నాడు. మన జీవితంలో ఆయన సన్నిధిని, శక్తిని ఫీల్ అవుతున్నాము. కనుక నాకు ఈ ప్రశ్నకు జవాబు చెప్పాలని ఉంది. ఎందుకంటే ఆయన సజీవుడు. అది మీకు నాకు వ్యక్తిగతంగా ఏ అర్థాన్ని ఇస్తుంది? నేను సింపుల్గా ఇలా చెప్తూ మొదలు పెడతాను. ఎందుకంటే ఆయన సజీవుడు కనుక మనం మన హృదయంలో ఒంటరితనంతో జీవించనవసరం లేదు. యేసుక్రీస్తు బ్రతికే ఉన్నాడని, మన లోపల నివసిస్తున్నాడన్న నమ్మకంతో మనం జీవించగలం. ఆయన వాగ్దానం చేసింది కరెక్ట్గా అదే. ఆయన శిష్యులతో చెప్పాడు. ఉదాహరణకు ఆయన వెళ్లే ముందు ఏమనంటే, నేను మిమ్మలను అనాథులుగా విడవను, మీ వద్దకు వత్తును అని. కనుక ఆయన అన్నాడు, పరిశుద్ధాత్మ త్రిత్వం యొక్క థర్డ్ పర్సన్ ఆయన మీలో ఉంటాడు, మీతో కూడా నివసిస్తాడు. నేను పిలుపునిచ్చి చేయనున్న కార్యములను ఆయన చేయగలిగేలా చేస్తాడు. అయితే ముందుగా నేను మీతో కూడా ఉంటాను. కనుక నేను ఈ ప్రశ్నను అడుగుతున్నాను, యేసుక్రీస్తే పునరుద్ధానుడైన ప్రభు అని మీరు నమ్మకుంటే మీతో ఎవరున్నారు? మిమ్మల్ని ఎన్నడూ విడనాడనని ఎవరు వాగ్దానం చేయగలరు? ఎవరూ లేరు. కేవలం సజీవుడైన క్రీస్తే ఆ వాగ్దానాన్ని చెయ్యగలడు. కనుక ఆయన బ్రతికే ఉన్నాడు, మరణించలేదు. మీరు నేను ఒంటరిగా ఉండనవసరం లేదు.
ఆయన వారికి ఈ వాగ్దానం చేసినప్పుడు ఏమనంటే, ఏం మాత్రము విడువను, ఎన్నడును ఎడబాయను అని. ఆ వాగ్దానము దేవుని బిడ్డైన ప్రతి ఒక్కరికి సొంతమవుతుంది. మనం ఒంటరిగా ఫీల్ అయిన పరిస్థితులు, వాతావరణం నుంచి అందరం వెళ్ళాము, వెళతాము. దేవుడెక్కడ ఉన్నాడా అని ఆశ్చర్యపోతాం. ఆయన కరెక్ట్గా ఎక్కడ ఉంటానని చెప్పాడో అక్కడే ఉన్నాడు. పరిశుద్ధాత్మ శక్తి మరియు సన్నిధిలో మన లోపల నివసిస్తున్నాడు. కనుక అందువలన ఆయన బ్రతుకున్నందున నేను ఒంటరిగా ఉండాల్సిన అవసరం లేదు. నేను ఒంటరిగా జీవించనక్కర్లేదు. మనలో చాలామంది మనంగా ఒంటరిగా ఉంటాము. అయితే కాము, ఎందుకంటే పునరుద్ధానుడైన యేసు మనలో జీవిస్తున్నాడు. ఎన్నడూ ఒంటరులము కాము, ఎప్పటికీ ఒంటరిగా ఉండము. పునరుత్థానము వలన ముఖ్యమైన రెండవ విషయం బహుశా ఇదే. దేవుడు మనకు ఏర్పాటు చేస్తాడా లేదా అన్న దాని గురించి చింతించనవసరం లేదు. ఎందుకంటే అలా చేస్తానని వాగ్దానం ఇచ్చాడు. ఇప్పుడు ఆయన ఆ వాగ్దానం ఇచ్చి సిలువ మీద ఉండిపోతే దానికి అర్థమే ఉండదు. ఆయన వాగ్దానం చేశాడు, తన శిష్యులతో చెప్పాడు. ఉదాహరణకు వారికి ఏర్పాటు చేస్తానని ఆయన చెప్పాడు. మత్తయిలోని ఆ పదహారవ అధ్యాయంలో ఉదాహరణకు ఆయన ఆ ఆరంభపు శిష్యులకు ఏం చేస్తానని ఆయన నమ్మకం ఇచ్చాడో అది వారి కొరకు ఏర్పాటు చేశాడు. ఏం జరుగుతున్నా సరే ఆయన వారికి ఆ వాగ్దానాన్ని చేశాడు. ఆయన చెప్పాడు, తండ్రి ఆకాశ పక్షులను, గడ్డిని, పువ్వులను అన్నిటినీ చూసుకున్నట్లే ఆయన వారి అవసరతలను తీరుస్తాడని. ఆశ్చర్యం వేస్తుంది ఎంతగా మీకు నాకు అవసరతలు ఉంటాయో. వాటితో ఎంతగా సతమతమవుతామో చూస్తే వాటిని గురించి వాదించుతాం, వాటిని ఇతరులకు పంచుతాం. అయితే మనకే అవసరత ఉన్నా తీరుస్తాను అని చెప్పి వాగ్దానం చేసిన పునరుద్ధానుడైన క్రీస్తు వైపుకు మనం వెంటనే తిరగము, మన అవసరతలు తీరుస్తానని చెప్పినా కూడా. ఎందుకంటే ఆయన ఎప్పుడు చేయాలని మనం అనుకుంటామో కరెక్ట్గా అప్పుడు చేయనందున, మనం ఎలా చేయాలనుకుంటామో కరెక్ట్గా అలా చేయనందున ఇలా అనుకుంటాం, దేవా నువ్వెక్కడున్నావు? ఎల్లప్పుడూ ఎక్కడ ఉంటాడో అక్కడే ఉన్నాడు. యేసు ఎన్నడూ వాగ్దానాన్ని నెరవేర్చకుండా ఉండడని మీరు అంగీకరించారా? ఆయన దేవుడు. ఆయన్ని మనకు తెలియచేయడానికి మానవ శరీరంలో వచ్చిన దేవుడు ఆయన. కనుక ఇదేదో వేరే ఒక మనిషి వాగ్దానం చేయడం కాదు, ఇది పవిత్రుడైన దేవుడు చేస్తున్న వాగ్దానం. అందువల్ల నేను పునరుద్ధానపు ఐడియాను గురించి ఆలోచించినప్పుడు అనిశ్చయతనంతటినీ ఆయన తీసివేశాడన్న దాని గురించి అనిపిస్తుంది. యేసు సజీవుడని, తండ్రి కుడిపార్శ్వమున కూర్చుని మీకు నాకు కావలసిన ప్రతీదీ ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉన్నాడని. ఆయన జీవిస్తున్నందున మనందరం నమ్మకంతో ప్రార్థించవచ్చును. చాలామంది ప్రార్థించి మాటలు చెప్తారు, అయితే నమ్మకంతో వాళ్ళు ప్రార్థించరు. ప్రార్థించి దేవుడు వింటాడని ఆశిస్తారు, విషయాలు మంచిగా అవుతాయని ఆశిస్తారు ఆశిస్తారు ఆశ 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 ఆశించడమే గాని నమ్మకం ఉండదు, ధైర్యం ఉండదు. నాకెంతో ఇష్టమైన వచనపు భాగాల్లో ఒకటి అపోస్తులుడైన యోహాను రాసినది. ఆ, మొదటి యోహాను బైబిల్ చివర్లో చిన్న మొదటి యోహాను పుస్తకం. అతను ఇలా అన్నప్పుడు ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా, ఆయన చిత్తానుసారముగా మనం ఏదడిగినను ఆయన మన మనవి ఆలకించును. మనమేమి అడిగినను ఆయన మన మనవి ఆలకించునని మనము ఎరిగిన ఎడల మనమాయనను వేడుకొనినవి మనకు కలిగినవని ఎరుగుదుము. ఏం చెప్పాడో యేసు గుర్తుందా? ఆయన అన్నాడు, అడుగుడి ఇవ్వబడును, వెతుకుడి దొరుకును, తట్టుడి మీకు తెరువబడును అని. అడుగు ప్రతివాడును పొందును, తట్టువానికి తీయబడును. దీన్ని వినండి. ఆయన అంటాడు, ఆయన చిత్త ప్రకారము ప్రార్థనలో మనము అడిగిన ప్రతి ఒక్కటి కూడా ఆయన మనకు ఇస్తాడు. బహుశా ప్రజలు అసలు ఆశించకుండానే ఎన్నిసార్లు ప్రార్థన చేస్తారో. మీరు ఆశించకుండా ప్రార్థన కానీ చేస్తే ఏదో లోపం ఉన్నట్లే. ఎందుకంటే ఆ ప్రార్థనల మధ్యలో ఏదో పెద్ద పగులు ఉన్నట్లే. మనం ధైర్యంగా ప్రార్థించాలి. చూడండి, మనం ధైర్యంగా ప్రార్థించడానికి ఉన్న ఒకే ఒక విధానం ఏంటంటే, శిలువ మీద మరణించిన యేసుక్రీస్తు మన పాపపు అప్పును పూర్తిగా చెల్లించి తండ్రి వద్దకు ఆరోహుడై ఆయన కుడి పార్శ్వమున కూర్చుని మన కొరకు మధ్యవర్తిత్వం చేస్తున్నాడని నమ్మడమే. ఆయన అన్నది అదే. మీరు దాన్ని నమ్మకుంటే ప్రార్థన అనేది ఒకలా వ్యర్థమైనదే. మన ప్రార్థనకు జవాబులు, ప్రార్థనలో మనకున్న నమ్మకము అనేది యేసు సిలువ వేయబడ్డాడన్న నిజం మీద కాదు, సమాధి నుండి ఆయన లేచి కనబడ్డాడన్న నిజం మీద ఆధారపడి ఉంటుంది. ఇంకా వినండి, ఆయన్ని విని తండ్రి వద్దకు ఆరోహుడవ్వడం మీద హెబ్రీలో ఆయన అంటాడు, మహామహుడగు దేవుని కుడిపార్శ్వమున ఆయన కూర్చండెను అని. అది ఆయన. కానీ మీరు దాన్ని నమ్మకుంటే, మీరు వేరుగా చెప్పాలంటే ప్రార్థించినప్పుడు మీరేమనుకుంటారు? కనుక చాలామంది అంటారు, చూడండి నేను ప్రార్థించినా ఏం జరగదు అని. ఎందుకో తెలుసా? ఎందుకంటే ఎందుకు ఏమీ జరగదు అంటే, మీరు మీ మంచి కార్యాల వలన కాకుండా సజీవుడైన క్రీస్తు మీకు జవాబిస్తాడని ఎదురుచూచి ఆశించి నమ్మనందునే. ఆయన బ్రతుకున్నాడు కనుక ప్రతీదీ వేరుగా ఉంటుంది. అయితే అది కేవలం జీవించి ఉన్నందుకే కాదు, కానీ ఆయన బ్రతికే ఉన్నాడని, సజీవుడని నమ్మిన దానికి కమిట్ అయినందునే. తర్వాత నేను ఆయన కొండ మీద ప్రసంగంలో చెప్పిన దానిని గురించి ఆలోచిస్తాను. ఇతరుల జీవితాల్లో శక్తివంతమైన దైవికమైన ప్రభావాన్ని మనం పొందగలం ఆయన జీవిస్తున్నందున. మీకు గుర్తుండే ఉంటుంది, ఆయన ఇక్కడ కొన్ని వివరణలను ఇవ్వడం. ఈ కొండ మీద ప్రసంగంలో ఆయన ఉదాహరణకు ఇలా అన్నాడు, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. ఆయన మన గురించి మాట్లాడుతున్నాడు, తన బిడ్డలు. కొండ మీద ఉండు పట్టణము మరుగై ఉండదు. మనుషులు దీపము వెలిగించి కుంచెము క్రింద పెట్టరు, కానీ అది ఇంట నుండి వారికందరికీ వెలుగు ఇచ్చుటకై దీపస్తంభము మీదనే పెట్టుదురు. దీని వినండి, మీ వెలుగు ప్రకాశింపనీయుడి. మనుషులు మీ వినండి సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరుచునట్లు వారి ఎదుట. ఆయన ఏమంటున్నాడు? దేవుడు మనం ఎటువంటి జీవితాన్ని జీవించాలని అంటాడంటే, దీన్ని చూడండి, ఆత్మికంగా చీకటిమయమైన ఈ లోకంలో మీరు నేను వెలుగులా ఉండాలని.
మన వెలుగును ఆర్పివేయాలనుకునేవారు ఈనాడు చాలామంది ఉన్నారు. యేసుక్రీస్తుతో మన సంబంధం గురించి ఒక విషయం, ఎవరు ఆ వెలుగును ఆర్పలేరు. ఎందుకంటే అది పరిశుద్ధాత్మ ద్వారా మన లోపల క్రీస్తు నివసిస్తున్నందునే. పరిశుద్ధాత్మ ద్వారా మనం ఇతరులపై ప్రభావాన్ని చూపేలాంటి జీవితాన్ని మనం జీవించాలని ఆయన అంటాడు. ఆయన అన్నాడు, లోకమునకు వెలుగు, లోకమునకు ఉప్పు అయి ఉన్నారు. కనుక ఆయన, వినండి, ఆయన సిలువ వేయబడినందునే కాదు, కానీ సిలువ వేయబడి మనలో నివసిస్తున్నందునే. ఇది మన జీవితం కాదు, ఇది ఆయన జీవితం. ఇదంతా సాధ్యమయ్యేలా చేసినది యేసుక్రీస్తు పునరుత్థానమే. తర్వాత దీని గురించి ఆలోచిస్తాను. ఆయన జీవించి ఉన్నందున మన లోపల పరిశుద్ధాత్మను అనుభవిస్తున్నామన్న నిజం గురించి ఆలోచిస్తాను. యేసుక్రీస్తుని మీ రక్షకునిగా నమ్మినప్పుడు అది పరిశుద్ధాత్మ మీ లోపల కార్యం చేస్తున్నందువలననే. మీ కళ్ళను తెరిచి, మీ చెవులు తెరిచి, ఆయన మీకు బదులుగా, అంటే యేసు మీకు బదులుగా మరణించడం అంటే అర్థం ఏంటన్నది అర్థం చేసుకోవడానికి మీకు అవగాహనను పెంచాడు. మీ పాపాలన్నిటినీ, మీ నేరభావాన్ని దేవుడు ఆయన మీద పెట్టాడు. ఆయన మీ సబ్స్టిట్యూట్. కనుక మీరు దేవుడి నుంచి నిత్యానికే వేరు చేయబడకుండా, వెల చెల్లించనవసరం లేకుండా. ఇప్పుడు ఆయన ఏం చేశాడు? ఆయన మనలోని ప్రతి ఒక్కరికి ముద్ర వేశాడు. క్రీస్తునే మీ రక్షకునిగా నమ్మినప్పుడు పరిశుద్ధాత్మ అలా మీ జీవితంలోనికి వచ్చేయలేదు. బైబిల్ ఎఫెసీలో రెండుసార్లు చెప్తుంది, దేవుని బిడ్డగా మిమ్మల్ని ముద్ర వేయడానికి ఆయన మీ జీవితంలోనికి వచ్చాడని. మీరు బహుశా రక్షణ పొందిన వారితో ఒకరే ఉండొచ్చును. మీరు అనుకుంటారు, గతంలో రక్షణ పొందేవాడిని కాదు, ఒకటి పొందలేదు లేదా పొంది ఉన్నారు. ఎందుకంటే దేవుని ముద్ర దేనిచేత విరగ్గొట్టబడలేదు. మన రక్షణను అంత ఖచ్చితంగా చేసేది పునరుత్థానుడైన క్రీస్తే. కనుక పూర్తి రక్షణతో ఉండి విరగ్గొట్టబడలేనిది. ఏ రక్షణకైతే ఆయన మరణించాడో దానికోసం నిరంతరం పనిచేస్తూ ఉండనవసరం లేదు. ముద్రించబడ్డారు. బైబిల్ చెప్తుంది, అయితే ఎంతకాలం? విమోచన దినము వరకు, చివరికి ఆయన తిరిగి వచ్చేంత వరకు ఆయన బిడ్డలుగా ముద్ర వేయబడి ఉన్నాము. ఆయన సజీవుడైనందున అది నిజమని నాకు తెలుసు. మనందరం దాన్ని నమ్మొచ్చు. మనం కొంతకాలానికే రక్షించబడలేదు. ఒకవేళ రక్షణ పొందలేదు, ఎప్పుడైతే అని రక్షణ పొందలేదు లేదా కానీ అని దేవుని కృపచేత రక్షణ పొందాము. ఆయన బిడ్డల్లో ఒకరిగా ఎప్పటికీ త్రిత్వంలోని మూడో వ్యక్తి మనకు ముద్ర వేశాడు. కనుక పాడగలం గనుక స్తుతులు చెప్పండి. ఆయన జీవించి ఉన్నందున అన్ని రకాల రేపు అనే దినాలను ఎదుర్కొనగలము. తర్వాత దాని గురించి ఈ వెలుగులో ఆలోచిస్తాను. అదేంటంటే, ఆయన జీవించి ఉన్నందున మన జీవితంలోని అత్యంత కష్టమైన సమయాల మధ్యలోనూ శాంతంగా ఉండగలము. అత్యంత కష్టమైన సమయాల్లో ఆయన అన్నాడు, నా శాంతిని, దీన్ని గమనించండి, ఆయన అన్నాడు, శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను, లోకమిచ్చినట్టుగా నేను మీకు అనుగ్రహించడలేదు, మీ హృదయములను కలవరపడనీయకుడి, వెరవనీయకుడి. ఇప్పుడు లోకం ఎటువంటి శాంతినిస్తుంది? కొంతమంది ఏం చేస్తారో నేను చెప్తాను. కొంతమంది కష్టమైన పరిస్థితుల నుంచి వెళుతున్నప్పుడు తాగాలనుకుంటారు. వాళ్ళు బాగా త్రాగితే అనుకుంటారు తమ కష్టాలను త్రాగివేయచ్చని. కాదు, త్రాగలేరు. లేదా వాళ్ళు వేరే ఏదైనా డ్రగ్స్ని తీసుకుంటారు, లేదా అన్ని రకాల అవినీతి పనులు, పరిస్థితులు, వాతావరణాల్లో పడ్డం, తమ పరిస్థితిని మర్చిపోవడానికి బాగా ట్రై చేయడం, తమ వైఖరి మరియు నడతలో పూర్తిగా కలుషితమై దాన్ని జయించాలనుకోవడం, తమ పరిస్థితిని మర్చిపోవడానికి. ఇప్పుడు శాంతి అనే వచనం చెప్తున్నప్పుడు అది మనల్ని స్థిరంగా ఉంచగలిగే ఆయనిచ్చే శాంతి. అంటే మీరు అత్యంత కష్ట సమయాల నుంచి వెళుతున్నప్పుడు ఆయన మీ లంగరు. లంగరు నుంచి మిమ్మల్ని ఏది కూడా ఎగురవేయలేదు. ప్రభు అయిన యేసుక్రీస్తే లంగరు. ఎందుకంటే ఆయన ఎవరన్నది గుర్తుంచుకోండి. సజీవ దేవుణ్ణి తెలియజేయడానికి శరీరధారియే వచ్చిన దేవుడు ఆయన. ఆయన తండ్రి కుడి పార్శ్వమున కూర్చొని ఉన్నాడు. ఆయన అంటున్నాడు, నా శాంతిని మీకు అనుగ్రహిస్తున్నాను. లోకం అన్ని రకాల శాంతి వైపుగా వెళుతుంది. ఎక్కువగా అది ఒక బాటిల్లో లేదా ఎక్కువగా అది ఒకలాంటి కంటైనర్లో ఉంటుంది. ఆయనిచ్చే శాంతి ఎందులోనూ ఇమడదు, ఎందుకంటే అది సర్వోన్నతుడైన దేవునిది. అయితే రక్షకుడిగా ఆయన గాని మీకు లేకుంటే మీకేమీ లేదన్నట్లే. మిమ్మల్ని ఒకటి అడుగుతాను, యజమాని, ప్రభువు, రక్షకుడు అయిన దేవుని కుమారుణ్ణి ఒకవేళ మీరు తిరస్కరిస్తే గనక మీ జీవితంలోని దేని గురించైనా మీకెలాంటి నమ్మకం ఉంటుంది చెప్పండి? మిమ్మల్ని మీరు ఫూల్ని చేసుకోకండి దయచేసి. అలా ఫూల్ని చేసుకుంటే కావలసినంత డబ్బు ఉండదు, కావలసినన్ని వస్తువులు ఉండవు, పలు చోట్లకు మీరు వెళ్ళలేరు, దేన్ని కంట్రోల్ చేయలేరు, ప్రజల దృష్టిలో పెద్దగా ఉన్నట్లు మీరు కనిపించరు. ఎందుకంటే చూడండి, మీకు ఏమీ లేదు గనక. వాస్తవంలో యేసుక్రీస్తుని మీ రక్షకునిగా తెలుసుకుని మీ జీవితాన్ని ఆయనకు అప్పగించినంత వరకు ఆయన మనకు జీవాన్ని ఇవ్వడానికి వచ్చాడు సమృద్ధిగా అని ఆయన అంటాడు. మనిషి సృష్టించలేని జీవితం అది, మనిషి నాశనం చేయలేని జీవితం అది. అది సర్వోన్నతుడైన దేవునిది, పునరుద్ధానుడైన క్రీస్తుది. ఎందుకంటే మనల్ని ప్రేమిస్తున్నందున. అందుకే అదే కారణం మనం ఇలా పాడడానికి, ఆయన సజీవుడైనందున రేపటిని ఎదుర్కోగలను. రేపు, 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 జీవితంలోని అన్ని రోజులు యేసుక్రీస్తు మన రక్షకుడు, ప్రభు అని తెలుసుకున్నప్పుడు ఎదుర్కోగలము.
తర్వాత ఏదో ఒక రోజున అందరం మరణాన్ని ఎదుర్కొంటామన్న దాని గురించి ఆలోచిస్తాను. ఆయన జీవించి ఉన్నందున మరణాన్ని ధైర్యంగా ఎదుర్కోగలము, ధైర్యంగా, నమ్మకంగా. ఆయన చెప్పినది సత్యము కనుక. అవును, ఆయన చెప్పినది సత్యము. ఈ దేహమును విడిచిపెట్టి ప్రభువు వద్ద నివసించుట, దీనిని నిజంగా సత్యంగా నమ్మేవారు ఎవరంటే వాళ్లే క్రీస్తుని తమ రక్షకునిగా స్వీకరించిన వాళ్లే. ఎందుకంటే మీ జీవితానికి ఆధారం ఆయనే కనుక. పాడి దేవునికి స్తుతులు చెప్పి అరవగలము. సర్వోన్నతుడైన దేవునికి మన కృతజ్ఞతలు తెలియజేయడానికి మనం ఏది ఎంచుకున్నా సరే, అయితే మన జీవితం అన్నది ఆయనే కనుక దీని గురించి ఆలోచించండి. నిజమేంటంటే మీ జీవితానికి అంతం లేదు. యేసుక్రీస్తుని మీ రక్షకునిగా నమ్మినప్పుడు నిత్య జీవనపు కానుక మీది అవుతుంది. ఏ స్థితిలోనూ ఆ జీవితానికి అంతం అనేది ఉండదు. ఎందుకంటే ఆయన సజీవుడు. ఆయన సజీవుడు గనక మనం కూడా ఎప్పటికీ జీవిస్తాము. ఇప్పుడు నేనొక వచనపు భాగాన్ని చూడాలని అనుకుంటున్నాను, దీన్నంతా వాస్తవంగా చేయడానికి. అది రోమా పదవ అధ్యాయము. ఇందులో మీరు జాగ్రత్తగా వినాల్సిన రెండు వచనాలున్నాయి ఈ భాగంలో. ఎందుకంటే ఈ రెండు వచనాల్లో పౌలు ఇలా అంటున్నాడు. వేరే వచనాలు ఉన్నాయి, అయితే ఈ రెంటినే ఎంచుకున్నాను. యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు ఖచ్చితంగా రక్షింపబడుదువు. అవును, రక్షింపబడుదువు. అతడేమంటున్నాడంటే, మీరు గాని నోటితో మీ హృదయంలోని సత్యాన్ని చెబితే గనక యేసుక్రీస్తు దేవుని కుమారుడని, ఆయన మృతుల్లోంచి లేపబడ్డాడని నమ్ముతున్నాను అంటే, దీన్ని గమనించండి. యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకుని మీరు అనవచ్చును, నేను యేసుని గురించి నమ్ముతాను. కాదు, యేసుక్రీస్తు దేవుని కుమారుడని నమ్ముతారా? ఆయన త్రిత్వంలోని వ్యక్తి అని మీరు నమ్ముతారా? ఆయన భూమి మీదకు వచ్చి మీకు బదులుగా శిలువ మీద మరణించాడని, మీ పాపాలన్నింటినీ తీసుకుని ఆయన మోశాడని, మీరు మీ పాపము నుండి శుభ్రపరచబడి క్షమించబడడానికి అని నమ్ముతారా? ఆయన అదేనని నమ్ముతున్నారా? ఆయన చేసినది అదేనని నమ్ముతున్నారా? కేవలం ఆయన గురించి నమ్మడం కాదు, కానీ యేసు ప్రభువుని నీ నోటితో ఒప్పుకుంటే మీ రక్షకునిగా ఆయనను స్వీకరించారని, ఆయనే దేవుని కుమారుడని నమ్ముతున్నారని, మీ లోపల ఆయన నివసిస్తున్నాడని మీరు అలా చెప్పగలరా? దేవుని కుమారుడని అతడేమన్నాడో గమనించండి. యేసు ప్రభు అని మీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల. ఆ రెండు విషయాలు నిజంగా ఎంతో ముఖ్యమైనవి. ఆయన్ని మీ ప్రభువుగా ఒప్పుకోవడానికి సిద్ధపడాలి, మరియు యేసుక్రీస్తు మృతులలో నుంచి లేచాడని నమ్మడానికి సిద్ధపడాలి. కనుక ప్రజలు ఇలా అన్నప్పుడు, నేను యేసుని గురించి నమ్ముతాను, అది ఓ ఓ ఆయన మృతులలో నుంచి లేచి ఉండవచ్చునేమో అన్న సందేహం లేదు. కాదు, నీ నోటితో ఒప్పుకొని, మీరు ఒప్పుకోండి, ఒక కమిట్మెంట్ చేసుకోండి, యేసు క్రీస్తు ప్రభు అని నేను నమ్ముతున్నాను. ఆయన ఈ విశ్వానికి రాజ్యాధికారి, ఆయన దేవుడు, ఆయనే రక్షకుడు, ఒకే రక్షకుడు. ఆయన తండ్రి కుడిపార్శ్వమున కూర్చొని ఉన్నాడు. యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని, ఆయన సిలువ వేయబడిన యేసు, సమాధి చేయబడిన ఆయన మృతులలో నుండి లేచి తండ్రి కుడిపార్శ్వమున కూర్చున్నాడని నమ్మవలెను. మీరది నమ్ముతారా? నమ్ముతారా? ఎవరైనా దాని గురించి నాకు తెలియదు అంటే మీరు రక్షణ పొందలేరు. పౌలు దానిని ఒక్క వచనంలో స్పష్టం చేయగలిగాడు. తర్వాత అంటాడు, ఏలయనగా నీతి కలుగునట్లు మనుష్యుడు హృదయములో విశ్వసించును, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనును. రక్షణ గురించి అతడెంతో స్పష్టంగా చెప్పాడు. అతడు రక్షణ పొందడానికి చర్చికి వెళ్లడం గురించి ఏమీ చెప్పలేదు. ఆయన్ని సెలబ్రేట్ చేసుకోవడానికి వచ్చిన రక్షణ పొందడానికి మంచి కార్యములను గురించి అతడు ఏమీ చెప్పలేదు. ఎందుకంటే అంటాడు, మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు, అర్హత లేని నా ప్రేమ సహాయము. మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. కనుక ఎవడనూ అతిశయపడ వీలు లేదు. ఆయన అద్భుతమైన ప్రేమ మరియు శక్తిలో మన రక్షణ చుట్టబడి ఉంది. మంచి కార్యాల్లో కాదు, మన చేసేదానిలో కాదు, ఏం చేస్తామని చెప్తామో అందులో కాదు. అయితే ఆయనే పునరుద్ధానుడైన సజీవుడైన క్రీస్తు ప్రభువు. ప్రభు అన్న నిజమే. మీరెప్పుడైనా అది చేశారా? నేను పాపినని మీరు ఒప్పుకున్న మీ జీవితంలోని చోటుకి ఎప్పుడైనా వచ్చారా? దేవునికి అవిధేయత చూపి ఎదురు తిరిగి అనుకున్నది చేశానని మీరెప్పుడైనా చేశారా అలా? తర్వాత ఆయన్ని క్షమించమనడం, మీరెంత మంచిగా ఉన్నారా అని చుట్టూ కలయి చూడడంపై ఆధారపడకుండా, కానీ సిలువను చూచి ఆయన మరణం కేవలం మనిషి మరణం కాదని గుర్తించారా? అది మరొకరికి బదులుగా మరణించడమని, మీ చోటును తీసుకున్నాడు అని. ఇప్పుడు ఇది చూడండి, పూర్తి ప్రపంచపు పాపాలన్నిటికై కేవలం దేవుడు మాత్రమే మరణించగలడు. ఎప్పటికీ మానవజాతి పాపమంతా తన మీద స్వయంగా కేవలం దేవుడే తీసుకోగలడు. అదే ఆయనంటే. కనుక అందువలన దేవుని కుమారుడైన యేసుక్రీస్తుతో మన సంబంధం పైన మన రక్షణ ఆధారపడి ఉంటుంది. త్రిత్వంలోని రెండవ వ్యక్తి మీ లోపల నివసిస్తున్న సజీవ దేవుడు. మీరు పరమునకు గాని వెళితే దానికి ఒకే ఒక మార్గముంది.
అదే ప్రభువైన యేసుక్రీస్తులో విశ్వాసము, మీ రక్షకునిగా ఆయన్ని ఒప్పుకోవడము, ఆయనే పునరుద్ధానుడైన ప్రభు అని నమ్మడము. మిమ్మల్ని సింపుల్గా అడుగుతున్నాను, మీరుగాని అలా ఎన్నడూ చేయకుంటే ఏదో ఒక రోజున మీరు మరణిస్తారు. అప్పటికి చాలా ఆలస్యమైపోతుంది. మీరంటారు, బహుశా నేను బాగానే ఉంటాను. అది అపవాది చెప్పే అబద్ధము. మీరు బాగుండరు. కేవలం దీన్ని వినండి, సిలువు మీద మనకు బదులుగా క్రీస్తు మరణము, సమాధి నుంచి లేచిన యేసే మనుష్యుడికున్న ఒకే ఒక నిరీక్షణ. దీని వినండి. వేరే ఏ విధంగా అయినా రక్షణ వస్తుందని మీరు అనుకుంటే వేరే ఏ మార్గం ఉంది అంటే దాని అర్థం మీరు చేసే దేని మీదనో మీరు ఆధారపడతారన్నమాట. Thank God. కేవలం ఆయన చేసే దేని వలనో అది సాధ్యమయ్యేలా చేసినందుకు, మనం చేయడానికి ట్రై చేసే దేంతోనో కాకుండా. ఎందుకంటే మీరెంతగా చేయగలుగుతారు, ఎంతకాలం దాన్ని చేయగలుగుతారు? లేదు. ఎవరో అన్నారు అది ఇరుకు స్వభావం అని. అవును, చాలా నేరో మైండెడ్. ఎందుకంటే మనం కన్ఫ్యూజ్ అవ్వకూడదని ఆయన అనుకుంటాడు. మనకు గుర్తు చేయాలనుకుంటాడు. ఖాళీ సమాధి, సిలువ ఉన్నాయన్నది ఎవరైనా సరే కోరుకుంటే ఆ రెండు విషయాలను అర్థం చేసుకుని జీవితాన్ని ఆయనకు అర్పించడానికి సిద్ధపడతారు. అదే మీ కొరకు నా ప్రార్థన. మిమ్మల్ని మీరు బుద్ధిహీనులుగా చేసుకుంటూ తిరక్కండి. మీరెంతో మంచిగా ఉన్నందున దేవుడు మిమ్మల్ని అంగీకరిస్తాడనుకుంటూ, దేవుడు మిమ్మల్ని చూసినట్లుగా మిమ్మల్ని మీరు చూసుకోగలిగితే మీకు అది అస్సలు నచ్చదు. ఆయన మిమ్మల్ని శుభ్రపరచాలనుకుంటాడు, నూతనమైన వ్యక్తిగా చేయాలనుకుంటాడు. ఇప్పుడు ఇది వినండి. మరణం గురించి ఆయన తన వాక్యములో ఇలా అంటాడు, ఈ దేహమును విడిచిపెట్టి ప్రభువు వద్ద నివసించుట. వినండి, యేసు గనక లేకుంటే నిరీక్షణ లేదు. మీ రక్షకునిగా ఆయనతో నిత్యత్వమంతటికీ నిరీక్షణ ఉంది. మీ కొరకు నా ప్రార్థన అదే. తండ్రి, నువ్వు నీ సందేశాన్ని ఇంత సింపుల్గా ఇచ్చినందుకు కృతజ్ఞతలు. నిన్ను నమ్ముతున్నాము. సిలువు మీద నీవు చేసిన దాన్ని నమ్ముతున్నాము. మా కొరకు ఏం వదిలి వెళ్ళావో, నువ్వే సజీవ దేవుడని అద్భుతమైన నమ్మకాన్ని, ఖాళీ సమాధిని వదిలి వెళ్ళావు. యేసు నామములో నీకు కృతజ్ఞతలు తండ్రి. ఆమెన్.
నేటి ప్రోగ్రాం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే ఇన్టచ్ డాట్ ఓఆర్జీలో మమ్మల్ని కలుసుకోండి. ఇన్ టచ్ ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరినీ యేసుక్రీస్తుతో బలమైన సంబంధంలోకి నడపడం, స్థానికంగా ఉన్న సంఘాన్ని బలపరచడం. In touch with doctor Stanley ప్రోగ్రాంను ఇన్ టచ్ మినిస్ట్రీస్ సమర్పిస్తున్నారు. ఈ ప్రోగ్రాం చేయడం దేవుని కృపతోనూ మీ ప్రార్థనలు కానుకలతోనూ సాధ్యమైంది.